ఎనభై ఏడు బంతులు, ఇరవై ఏడు పరుగులు ఓ ఇన్నింగ్స్. స్టార్క్ ధాటికి వెస్టిండీస్ గజగజ. Zero four zero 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 two eleven four zero zero zero. వర్ణనాతీతమైన వెస్టిండీస్ వేదనకు అద్దం పట్టే నెంబర్లివి. పడిపోయిన వెస్టిండీస్ క్రికెట్ ప్రమాణాలకు తాజా సాక్ష్యాలివి. కింగ్స్టన్లో కరీబియన్ జట్టు కుదేలైంది. ఆస్ట్రేలియా పేస్ దెబ్బకు గజగజ వణికిపోయింది. మిచెల్ స్టార్క్ సంచలన బౌలింగ్కు దాసోహమన్న విండీస్ నమ్మశక్యం కాని రీతిలో కేవలం ఇరవై ఏడు పరుగులకే కుప్పకూలి టెస్టు క్రికెట్ చరిత్రలో రెండో అత్యల్ప స్కోరు నమోదు చేసింది. ఆసీస్ బంతితో నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడగా బ్యాటర్లకు పట్టుమని పది బంతులాడడమే గగనంగా మారింది. వికెట్ల పతనం హైలైట్స్లా సాగిన వేళ వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్ కేవలం ఎనభై ఏడు పరుగుల్లో ముగియడం విశేషం. ఏడుగురు బ్యాటర్లు డకౌట్ కాగా ఒకే ఒక్కడు రెండంకెల స్కోరు చేశాడు. తన వందో టెస్టులో గులాబీ బంతితో భీకర పేస్ విశ్వరూపం చూపించిన స్టార్క్ కేవలం పదిహేను బంతుల్లోనే ఐదు వికెట్ల ఘనత సొంతం చేసుకున్నాడు. స్కాట్ బోలాండ్ హ్యాట్రిక్ సాధించాడు. మూడో టెస్టులోనూ విండీస్ను చిత్తు చేసిన ఆసీస్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. మిచెల్ స్టార్క్ సంచలన బౌలింగ్తో మూడో టెస్టులో ఆస్ట్రేలియా నూట డెబ్బై ఆరు పరుగుల తేడాతో వెస్టిండీ వెస్టిండీస్పై ఘన విజయం సాధించింది. రెండు వందల నాలుగు పరుగుల లక్ష్యంతో మూడో రోజు బరిలోకి దిగిన వెస్టిండీస్ పద్నాలుగు పాయింట్ మూడు ఓవర్లలో ఇరవై ఏడు పరుగులకే కుప్పకూలింది. Justin Greaves top scorer. అంతకుముందు ఓవర్ నైట్ స్కోర్ తొంభై తొమ్మిది ఆరుతో రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన ఆసీస్ నూట ఇరవై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా రెండు వందల ఇరవై ఐదు పరుగులు చేయగా వెస్టిండీస్ నూట నలభై మూడుకే ఆలౌట్ అయింది. ఈ టెస్టుల్లో గెలుపుతో మ్యాచ్ల సిరీస్ను ఆస్ట్రేలియా మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. స్టార్క్ తన వందో టెస్టులో నాలుగు వందల వికెట్ల మైలురాయిని చేరుకోవడం విశేషం. బౌలర్ల హవా సాగిన టెస్టులో మూడో రోజు బ్యాటర్లు మరింత బెంబేలెత్తిపోయారు. రెండో ఇన్నింగ్స్లో వెస్టిండీస్ తేలిపోయింది. స్టార్క్ స్వింగ్ బౌలింగ్ను ఎదుర్కోవడం ఆ జట్టుకు చాలా కష్టమైపోయింది. బ్యాటర్లను గడగడలాడించిన స్టార్క్ తొలి ఓవర్లోనే మూడు వికెట్లు పడగొట్టాడు. క్యాంప్బెల్, అండర్సన్, కింగ్ను వెనక్కు పంపాడు. ఖాతా అయినా తెరవకుండానే విండీస్ ఆ మూడు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత పతనం ఏ దశలోనూ ఆగలేదు. ఏ ఒక్క బ్యాటరూ నిలవలేదు. ఆతిథ్య జట్టు కాస్తైనా ప్రతిఘటించలేకపోయింది. పూర్తిగా తేలిపోయింది. స్టార్క్ ఐదో ఓవర్లో లూయిస్ హోప్ను అవుట్ చేశాడు. ఆ తర్వాతి ఓవర్లో చేజ్ను హేజిల్వుడ్ అవుట్ చేయడంతో పదకొండు ఆరుతో నిలిచింది వెస్టిండీస్. కాసేపటి తర్వాత బోలాండ్ హ్యాట్రిక్తో ఆ జట్టును దెబ్బతీశాడు. బోలాండ్ వరుస బంతుల్లో గ్రీవ్స్, షమర్ జోసెఫ్, వారికన్ను అవుట్ చేయడంతో వెస్టిండీస్ ఇరవై ఆరు తొమ్మిదితో అత్యల్ప స్కోరు రికార్డును సమం చేసే ప్రమాదంలో పడింది. శామ్ కోన్స్టాస్ ఫీల్డింగ్లో పొరపాటు చేయడంతో మరో పరుగు చేసి ఆ ముప్పును తప్పించుకుంది. కానీ ఆ వెంటనే ఆఖరి వికెట్ను కోల్పోయింది. టెస్టుల్లో విండీస్ గత అత్యల్ప స్కోరు నలభై ఏడు.